నమస్కారం, సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం. సంక్షేమ అభివృద్ధి ప్రభుత్వంలో అభ్యర్థులు శ్రీమతి బుట్టా రేణుక బివై రామయ్యను అఖండ మెజార్టీతో గెలిపించుకుంటాం వైఎస్ఆర్ నాయకులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం మండల కేంద్రమైన గోనెగండ్ల పార్టీ కార్యాలయంలోనందు వైఎస్ఆర్ నాయకులు మురళీనాయుడు ఆధ్వర్యంలో మద్దూరు సుభాష్ చంద్రబోస్ గ్రంథాలయ సంస్థ చైర్మన్ దేవపూజ ధనుందయ్య ఆచారి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బీసీ విభాగం బత్తుల లక్ష్మీకాంతయ్య, వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి బీసీ విభాగం నద్దిముల్లా, మాజీ ఎంపీటీసీ కృష్ణమూర్తి నాయుడు చంద్రశేఖర పార్టీ కార్యాలయంలో పాల్గొని మద్దూరు సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి బుట్టా రేణుకని, కర్నూలు పార్లమెంటు అభ్యర్థి బివై రామయ్యని ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంక్షేమ అభివృద్ధి చేసి రాజ్యాధికారములో పెద్దపీట వేసిన మా నాయకుడు మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కావున మన కర్నూలు పార్లమెంటు మరియు ఏడు శాసనసభ నియోజకవర్గాల గెలుపును మన జగనన్నకు బహుమతిగా ఇస్తామని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. Sanchalanam T V news managing director జై.
వర్గాలు, బడుగు బలహీన వర్గాలు, నిరుపేదలంతా కూడా మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని చెప్పి మరి ఇప్పటికే నిర్ణయించుకోవడం జరిగింది. వచ్చే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మరి అత్యధిక మెజార్టీతో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో తీసుకురాబోతున్నారని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఒక బీసీ మహిళ బుట్టా రేణుక గారు పోటీ చేస్తున్నారు. మరి వారిని కూడా అత్యధిక మెజార్టీతో ఈ నియోజకవర్గంలోని ప్రజలంతా కూడా గెలిపించబోతున్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మేనిఫెస్టోలు ప్రకటించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చూస్తే ఎన్నికల లబ్ధి కోసం మాత్రమే విచ్చలవిడిగా మోసపూరిత హామీలను వారు ప్రకటించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి గురించి ఈ రాష్ట్రంలోని ప్రజలందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి హామీని ఇచ్చినా దాన్ని నెరవేర్చే మనస్తత్వం కాదు ఆయనది. గతంలో ఆయన ఇచ్చినటువంటి వందలాది హామీలు ఈ రాష్ట్ర ప్రజలు మరి ఆయన గురించి తెలుసుకున్నారు. ఉత్త మోసపూరిత హామీలు మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మాట ఇస్తే, హామీ ఇస్తే నెరవేరుస్తారనే నమ్మకాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలతో ఒక నమ్మకాన్ని పెట్టుకున్నారు. మరి ఆ నమ్మకం ఈరోజు మళ్ళీ గెలిపించబోతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, నిరుపేద వర్గాలన్నీ కూడా బుట్టా రేణుక గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి ఇప్పుడే సిద్ధపడడం జరిగింది. ఫ్యాన్ గుర్తుకు ప్రతి ఒక్కరు ఓటేసి వేలాది మెజార్టీతో గెలిపించాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ జరుగుతున్నటువంటి రేపు ఎన్నికల్లో మన ముఖ్యమంత్రి అయినటువంటి సంక్షేమ రథసారథి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీలు ఇచ్చారో అంతకు మునుపు ఎన్నికల్లో హామీలు ఇచ్చినటువంటివన్నీ హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చాడు. కాబట్టి ఈసారి కూడా ఏవైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో హామీలన్నీ నెరవేరుస్తారని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చాడు. ఎందుకంటే ఆయనకు ప్రజల్లో నమ్మకం లేదు, ఆయన మీద ప్రజల్లో విశ్వాసం లేదు. ఆయన గతంలో పద్నాలుగు సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు కూడా ఏ ఒక్క హామీని నెరవేర్చలేదు. అతని నమ్మకాన్ని ప్రజల్లో కోల్పోయాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏదైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ప్రజల్లో విశ్వసనీయత ఉంది. ఖచ్చితంగా మాట ఇస్తే తప్పనటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా బలపరిచినటువంటి అభ్యర్థులైనటువంటి మన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక గారికి, ఎంపీ అభ్యర్థి అయినటువంటి బివై రామయ్య గారికి అందరూ ప్రజలందరూ ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మేము బీసీ విభాగం తరఫున, వైఎస్ఆర్ పార్టీ తరఫున కోరుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే ఖచ్చితంగా సంక్షేమ పాలన అందుతుంది అని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. గతంలో కూడా స్కూల్లో విద్యా విధానంలో అయితేనేమి, ఆరోగ్య రంగంలో అయితేనేమి, సంక్షేమ సంక్షేమ పథకాలు అయితేనేమి అన్నిటినీ నెరవేర్చి పేద ప్రజల గుండెల్లో దేవుడిగా నిలిచినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు బత్తుల లక్ష్మీకాంతయ్య, వైఎస్ఆర్సీపీ పార్టీ కర్నూలు జిల్లా కార్యదర్శి, బీసీ విభాగం.